ఎప్పుడూ ఒకేలాగా చిత్రాన్నము, పులిహోర ఇలాంటివి కాకుండా హెల్తీగా ఈరోజు లంచ్ బాక్స్లోకి రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. కడాయిలోకి కొంచెం నూనె వేసేసుకొని పోపు దినుసులు అయితే యాడ్ చేసుకుందాం. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే కొన్ని మెంతులు వేసుకుంటాను నేను ఎప్పుడు. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆవాలు, జీలకర్ర వేసేసి వేగిన తర్వాత మిరపకాయలు, పచ్చి కరివేపాకు వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోండి. రెసిపీ మొత్తానికి మంచి కలర్ రావాలి అంటే కనుక ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. పోపులో అంటే నూనెలోనే పసుపు వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా మిక్స్ చేసుకొని రెండు బాగా మగ్గిన తర్వాతనే నెక్స్ట్ వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పొటాటో అలాగే క్యారెట్, బీన్స్ అయితే వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఫుల్గా డీటెయిల్గా వీడియో కావాలి అంటే స్క్రీన్ పైన నేను అంటే ప్లే బటన్ ఉంటుందండి రిలేటెడ్ వీడియో అనేసి, దాన్ని క్లిక్ చేశారంటే ఓపెన్ అవుతుంది ఫుల్ వీడియో. వెజిటేబుల్స్ అన్నీ బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి బాగా పొడి పొడిగా ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోండి. అన్నం అనేది బాగా పొడి పొడిగా ఉంటేనే మనకి చూడడానికి బాగుంటుంది, పిల్లలకి బాగా అట్రాక్టివ్గా కనిపించి చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం వెజిటేబుల్స్ కూడా ఏదైనా ఒకటి కాకుండా ఇలాగా అన్ని రకాలుగా వేసుకుంటే పిల్లలకి కలర్ఫుల్గా బాగా అట్రాక్టివ్గా కనిపించి ఇష్టంగా తింటారు. ఫైనల్గా బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర తురుము వేసేసుకొని గార్నిష్ చేసేసుకున్నామంటే హెల్తీగా టేస్టీగా వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఈరోజు మా లంచ్ వచ్చేసి ఈ రెసిపీనండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ఇదేమి కొత్త రెసిపీ కాదు, పాత రెసిపీని, కానీ పిల్లలకి నచ్చేలాగా ఇలాగా అప్పుడప్పుడు చేసి పెడితే చాలా బాగుంటుంది. Thank you for watching.